Hi hello YouTube my family అందరికీ. ఈరోజు కొత్త రెసిపీ ఏంటంటే, ఈరోజు చేయబోయేది కొత్తదేం కాదు, మష్రూమ్ కర్రీ. ఈరోజు మష్రూమ్ khaaju curry. ఈరోజు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే, మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఈరోజు ఏమేం కావాలంటే దీనికి వచ్చేసి మష్రూమ్స్, ఒక ఇవి నానబెట్టుకున్న జీడిపప్పు, కాజు, కారం, పసుపు, తరుము పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర, ఒక 2 టమాటాలు సన్నగా తరిగి పెట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఎండు కొబ్బరి, చెక్క లవంగాయ, యాలక్కాయ కలిసింది కొంచెం పేస్టు, అంతేనండి. వీటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు ఈ మష్రూమ్ అన్నీ శుభ్రంగా మనం కడిగి పెట్టుకున్నాము. కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఏంటంటే వీటిని ఒక్కొక్కటిగా ఇలా కొంచెం ఈ కాడలు ఉంటాయి కదా, కాడలను ఇలా తీసి ఇలా ఒక్కొక్కటి 4 ముక్కలుగా కట్ చేసి మనం వేసుకుందాము. పెద్దవి అయితే కొంచెం ఒక 2 ముక్కలు ఎగస్ట్రా కట్ చేసి కొంచెం 4 పీసులు అంటే ఒక్కొక్కటి మామూలుగా కొంతమంది ఇలా వేసేస్తారు కానీ అలా వేయటం బాగోదు. మనం సన్నగా కొంచెం కట్ చేస్తేనే బాగుంటాయి. ఇలా కట్ చేస్తాం కదా, ఇలా కట్ చేసుకొని అలా వేసుకుందాము అన్నీ. వీటికి ఇంకొక పేరు ఉంది తెలుసా మీకు? ఎస్, your right, పుట్టగొడుగులు. ఇప్పుడు ఇవన్నీ మనం ఇలా తరుగు పెట్టుకున్నాం కదా, ఈ తరుగు పెట్టుకున్న వాటిలో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, ఒక చిన్న స్పూన్ పసుపు, మెయిన్ ఉండాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఒక స్పూను.
తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే కొబ్బరి, చెక్క, లవంగ, యాలుక్కాయ, కొంచెం ధనియాలు వేసి మనం మిక్సీలో పట్టుకున్న ఇది మెయిన్ అన్నమాట. ఇదే టేస్ట్ వస్తుంది. ఇది ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుకుందాం మనం. ఇలాగ మంచిగా అన్నిటికి పట్టేటట్టు మనం చికెను మటను ఎలా కలుపుకుంటామో, మసాలాలన్నీ ఎలా పట్టిస్తామో సేమ్ అంతేనండి. ఇలా పట్టిద్దాం చక్కగా మంచిగా మంచిగా వీటికి ఇలాగా కలుపుకుందాం ఇలాగా. అంతేనండి. ఇలా మంచిగా కలుపుకొని ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం అన్నమాట. ఆయిల్ వేసుకొని చూసుకొని వేసుకోండి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ హీటెక్కేసింది. మనం ఇప్పుడు తరిమి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ చక్కగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఆనియన్ ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయితే కానీ మనకు టేస్ట్ బాగోదు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం కొంచెం చూసి ఇప్పుడు ఆనియన్స్ ఎలా వేగాయో చూద్దాం. మంచిగా వేగాయి ఆనియన్స్. ఇప్పుడు మనం మష్రూమ్స్ ఇందులో వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా వేగాలి. సన్నగా తరుముకుంటేనే బాగుంటాయండి ఆనియన్స్. ఎప్పుడు కూడా లావుగా తరుక్కోవద్దు. సన్నగా తరిగితే చక్కగా తొందరగా మనకి ఫ్రై అవుతాయి. అట్ the same time బాగుంటుంది కర్రీ కూడా. అయితే ఇప్పుడు బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం వీటిలో మష్రూమ్స్ వేసుకుందాం.
కొంచెం మంట చిన్నగా సన్న మంట మీద లో ఫ్లేమ్ పెట్టుకుందాం మనం ఇప్పుడు. అంటే ఇందాకటి వరకు హైలో ఉంది, ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుందాం. ఎందుకంటే కొంచెం స్లోగా కుక్ అవ్వాలి మష్రూమ్స్. ఈ లోపు ఏం చేద్దామంటే మనం ఇలా కొంచెం ఒక 1 మినిట్ మనం మూత పెట్టేద్దాము. ఇలా మూత పెట్టేసి 1 మినిట్ అలా ఉంచేద్దాము. ఇప్పుడు మనం ఎంతవరకు వచ్చాయో చూద్దాము. ఇదిగోండి, మంచిగా కుకింగ్ అయినాయి, కొంచెం చాలా బాగా అయింది కదా. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇలా తీసి కొంచెం అటు ఇటు తీసి మధ్యలో మనం తురుము పెట్టుకున్న టమాటోస్ వేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకుందాం మధ్యలో. ఇలా వేసుకున్నాం కదా, అలాగా కొంతసేపు కుక్ అవ్వాలి. టమాటా ముక్కలు కూడా కుక్ అవుతాయి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు, అందుకని ఊరికే మనం అట్లా మధ్యలో వేసుకున్నాం అనమాట. ఆ టేస్ట్ బాగుంటుంది. అలా కొంతసేపు కుకింగ్ అవనిద్దాము. చూడండి, బాగా కుకింగ్ అవుతుంది కదా. బయట HMPV virus అంట అండి, అంత ఏదో కొత్త వైరస్ వచ్చింది మళ్ళీ కరోనా లాగా, చాలా డేంజర్ అంట. చిన్నపిల్లలకి, ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి ఇది మరీ డేంజర్ అంట. అంటే బిలో 5 ఇయర్స్ పిల్లలకి. ఒకసారి పిల్లలు ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు 5 ఇయర్స్ పిల్లలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పిల్లల్ని చూసుకోండి కొంచెం. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, చాలా కేసెస్ వస్తున్నాయి ఆల్రెడీ. కొంచెం చిన్నపిల్లలకి, కొంచెం బాగా ఏజ్ అయిన వాళ్ళకి, కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది అది. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి, ప్రికాషన్స్ పాటించండి. పిల్లల్ని, ఎస్పెషల్లీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏమీ కొంచెం చేతులు నోట్లో పెట్టుకోనీయకుండా కొంచెం బాగా మంచిగా అట్లాగా పిల్లల్ని కొంచెం కేర్గా చూసుకోండి. మనం అంతేగా అండి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటేనే కదా రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్లు మనంతా మన చేతుల్లోనే ఉంటాయి. చాలా డేంజర్ అంటున్నారు, మరి ఏంటో మళ్ళీ కొత్త వైరస్ అంట.
ఇప్పుడు మన మష్రూమ్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. అయి చూడండి ఎలా వచ్చేసిందో, అంతా చాలా దగ్గరగా అయిపోయింది. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం జీడిపప్పు వేసేసుకుందాం ఇందులో. నానబెట్టుకున్నాము కదా ఆల్రెడీ, ఆ జీడిపప్పు వేస్తున్నాను. నానాలండి జీడిపప్పు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ రైస్కి బాగుంటుంది, ఎస్పెషల్లీ దీనికి బాగుంటుంది అనమాట. చపాతీకి చాలా బాగుంటుంది టేస్ట్, రైస్కి కూడా బాగుంటుంది. అచ్చం ఏంటంటే మనకి మటన్ కర్రీ లాగే ఉంటుంది టేస్ట్. ఇలా చేసుకోండి అందరూ, బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది. ఇలాగ కొంతసేపు ఉన్నాక మనం ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. ఇప్పుడు మనం కారం వేసుకుందాం ఇందులో ఒక 2 స్పూన్లు, చిన్న స్పూన్తో. చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు సరిపోతుందిలేండి, కొంచెం అంతే. ఆహా, చూసారా కర్రీ ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే. చాలా బాగా వచ్చింది. అన్నీ ఉప్పు కారం ఎలా ఉన్నాయో ఒకసారి మనం టేస్ట్ చూసి చెప్తాను, ఒకసారి చూద్దాము. సూపర్, అంతా బాగుంది. కొంచెం లైట్గా మనకు ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకుందాం లాస్ట్లో. సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, అంతే. ఆహా, ఏమి స్మెల్ అదిరిపోయింది, సూపర్. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము.
అంతేనండి, సూపర్గా వచ్చేసింది మష్రూమ్ khaaju curry. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ ఒక నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. చూడండి ఎలా ఉందో కర్రీ. వావ్, సూపర్ కదా. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. మష్రూమ్ khaaju curry ready అయిపోయింది. చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. అయితే ఎందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసేసేయండి. మీరు కూడా చేసేయండి, ఇలాగా ఫాలో అయ్యి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మీరు కూడా చక్కగా టేస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సూపర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ అండి.